దేవుని సన్నిధికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నటువంటి వారులారా, మన హృదయాన్ని సరిచేసుకుని దేవుని మందిరానికి వెళ్ళి స్వచ్ఛమైన హృదయముతో, శుద్ధమైన హృదయంతో దేవుణ్ణి ఆరాధిద్దాం. అట్టి ఆరాధన ద్వారా దేవునికి మహిమను తెద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా ప్రియులారా? పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవాధిపతివైన దేవ, నిజమే, మేము మందిరానికి క్రమం తప్పకుండా వెళుతూ ఉన్నాం. అయితే ప్రభువా, మీ సన్నిధిలో మా జీవితాలు, మా హృదయం ఎలాగున ఉన్నదో మీరు ఎరిగిన వారై ఉన్నారు తండ్రి. మేము పై రూపాలు చూస్తాం కానీ మీరైతే మా హృదయాలను చూస్తున్నారు. మా హృదయ అంతరంగాలను పరిశోధిస్తున్నటువంటి దేవుడవు నాయన. ఒకవేళ మేము పాపమును, ద్వేషమును, లేకుంటే ప్రభా ఈ శరీర సంబంధమైన కార్యములు మా హృదయంలోనే పెట్టుకుని మిమ్మల్ని ఆరాధించలేము నాయన. కనుక తండ్రి, ఈ దినాన్న ఎవరైతే ఈ వర్తమానాన్ని వింటున్నారో, అది నేను దేవుని సన్నిధికి వెళ్తా ఉన్నాను, నా జీవితం ఇలా ఉంది, ఇలా ఉండడం ద్వారా నా దేవునికి మహిమ కాదు గనక నేను ఇప్పుడే వాటిని విడిచిపెట్టి శుద్ధమైన హృదయముతో, ఆత్మ సంబంధమైన ఫలములతో నా దేవుణ్ణి నేను ఆరాధిస్తానన్నటువంటి ఆలోచన, ఒక తీర్మానం వర్తమానం వింటున్న వారి జీవితాల్లో మీరు మెండుగా దయచేయమని యేసయ్య నామం పేరిట ప్రార్థిస్తా ఉన్నాను తండ్రి. ఆమెన్.